చాలా దుర్భరమైనటువంటి స్థితి ప్రభుత్వ పాఠశాల కనబడుతూ ఉంటుంది. దైన్యమైనటువంటి స్థితి ఉంది. ఒకవైపు ఆకలి, ఒకవైపు కూలీ చేసుకుంటే పూటగడనటువంటి జీవన నేపథ్యం ఉన్నటువంటి బిడ్డలు రెండు వందల ముప్పై మంది పిల్లలు పదికి పది జీపీఏ సాధించారు. ఒకవైపు అసమానత, ఒకవైపు అణిచివేత, ఒకవైపు ఆర్థిక అసమానత, అనేక రకాల వేదనల మధ్య ఒక అత్యున్నతమైనటువంటి ఆశయం కోసం చదువుకోవడానికి లైట్ ఉండదు, ప్రత్యేకమైన రీడింగ్ రూమ్ అంటూ ఉండదు, ఇంటికొస్తే అన్నం ఉంటుందో ఉండదో అనేటువంటి పరిస్థితి. ఆ కుటుంబం చాలా చిన్నాభిన్నంగా ఉంటుంది. తండ్రి తాగొస్తాడు, తల్లి కూడా తాగుతుంది. ఒక రోదన మధ్య, వేదన మధ్య, ఒక అనైతికత మధ్య, ఒక ఆవేదన మధ్య ఆశయం కోసం అలుపెరుగని పోరాటం చేస్తున్నటువంటి నా ప్రభుత్వ పాఠశాల బిడ్డలు రెండు వందల ముప్పై మంది బిడ్డలు పదికి పది జీపీఏ సాధించి మన పాఠశాలల యొక్క గౌరవాన్ని నిలబెట్టారు, సర్కారు బడి యొక్క సత్తాను నిలబెట్టారు. అలా ఒకటి రెండు మూడు నాలుగు అని చెప్పేసేసి మనకు టీవీలు ప్రకటనలు ఇవ్వకపోవచ్చు. నేను మిత్రుడితో మాట్లాడుతున్న వెంకటేశ్వర స్వామికి కూడా అడ్వర్టైజ్మెంట్ అవసరం వచ్చిన రోజులు ఇవి. ఆహర్నిశలు ఆరాటపడుతున్నటువంటి మన ఉపాధ్యాయులు, మన పాఠశాలలు, మన పిల్లలకు కూడా ప్రజాదరణ కలగాలి, ప్రచారం కలగాలి, ప్రభుత్వ పాఠశాలలకు ఆదరణ పెరగాలి. ఆ ఆదరణ ఆదరణ అణగారిన బిడ్డల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రేరణ అందుకున్నటువంటి మజీద్పూర్ పాఠశాల, ఒంటిమామిడిపల్లి పాఠశాల ఒక పద్ధతి, మునుగోడు పాఠశాల ఒక పద్ధతి, పక్కనటువంటి రామోజీరావు ఫిలిం సిటీ పక్కన ఉంటుంది మజీద్పూర్ పాఠశాల. గ్రామం గ్రామం అంతా ఏకమైపోయి మా పిల్లల యొక్క భవిష్యత్తు బడిలోనే ఆధారమైందని చెప్పేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల రూపాయలు కలెక్ట్ చేసుకుని ఆ బడిని సర్వాంగ సుందరంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఆ బడిని తీసుకెళ్ళిపోతున్నారు విజయభాస్కర్ రెడ్డి గారి నేతృత్వంలో. ఒక మజీద్పూర్ పాఠశాలగా, ఒక మునుగోడు పాఠశాలగా, ఒక ఒంటిమామిడిపల్లి పాఠశాలలాగా, ఒక నాగర్ కర్నూలు పాఠశాలగా, ఒక జనగాం కామారెడ్డి పాఠశాలలాగా ప్రభుత్వ పాఠశాలలన్నింటి కూడా పునరుజ్జీవం కలగాలి, ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా పురుడు పోసుకోవాలి, ప్రభుత్వ పాఠశాల నమ్ముకున్నటువంటి చదువు కొనుక్కోలేనటువంటి పేద బిడ్డల యొక్క భవితకి భవిష్యత్తుకి భరోసాని ఇవ్వగలిగినటువంటి వ్యవస్థను నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం మన ముందుంది. ఆ బడుల కోసం, ఆ బడుల్లో చదువుకున్నటువంటి రేపటి భాగ్యదాతలైనటువంటి ఆ బడుగు బిడ్డల భవిత కోసం మనందరం ఆలోచించాల్సిందిగా ప్రార్థిస్తూ, పెద్దలు జేపీ గారు, మోహన్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా వేదిక పైన ఆసీనులైనటువంటి ఇద్దరు పెద్దల చేతుల మీదుగా విద్యావధాన్యులందరికీ కూడా సన్మానం చేయాలి, సత్కరించాలి.
ఇది ఏమి సరిపోదు వారికి నిజంగా కూడా. ఇలా సమాజం కోసం స్పందించేటువంటి సంవేదనా హృదయాలు, డబ్బున్న వాళ్ళు సంపన్నులు కాదు, సంవేదనతో స్పందించేటువంటి హృదయం ఉన్నటువంటి వాళ్ళే సంపన్నులు అని చెప్పేసి సమాజానికి ఒక సత్ సందేశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో Vandemataram విద్యాదాత పురస్కారం అనేటువంటి పేరుతో, విద్యాదాత వందనం అనేటువంటి పేరుతో ఈ ప్రయత్నం చేస్తూ ఉంది. కొల్కులపల్లి పాఠశాల కూడా అంతే. బట్టు ప్రతాప్ రెడ్డి గారు చదువుకోవడానికి పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అన్నప్పుడు ముప్పై లక్షల రూపాయలతో అడిషనల్ క్లాస్ రూమ్ కట్టించారు. అనేక మంది స్థలాలు ఇచ్చారు, భవనాలు ఇచ్చారు. అనేక మంది విద్యాదాతలు ముందుకొచ్చి ఆ బడుల యొక్క గౌరవాన్ని నిలబెట్టడం కోసం నిరంతరం పనిచేస్తూ ఇంత ప్రేరణ ఇచ్చినటువంటి Vandemataram ఉద్యమానికి ఊతమిస్తున్నటువంటి విద్యాదాతలందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.